Welcome to fact check. నేను వైష్ణవి. కాంగ్రెస్ పార్టీలో teenmar mallanna ఒక చిన్న సైజ్ సునామీనే సృష్టిస్తున్నారు. ఓ చిన్న టీవీ యాంకర్గా మొదలుపెట్టి రాజకీయంగా ఎదిగేందుకు ఆయన చేస్తున్న ఎత్తులు అన్నీ ఇన్ని కావు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉండి ఇష్టం వచ్చినట్లుగా ముఖ్యమంత్రిని, సొంత ప్రభుత్వాన్ని, సొంత పార్టీని ఆయన విమర్శించారు. అయితే తీన్మార్ అలియాస్ చింతపండు నవీన్ కుమార్ నల్గొండ జిల్లాకు చెందిన ఆయన ఓ టీవీ ఛానల్లో తీన్మార్ అనే కార్యక్రమంలో మల్లన్న అనే యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేశారు. తర్వాత క్యూ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారు. ఆయన మాట తీరుతో అందరినీ ఆకట్టుకున్నారు. తన సామాజిక వర్గం బీసీ కాబట్టి ఆ అండతో తనదైన రాజకీయం చేయాలి అని డిసైడ్ అయ్యారు ఆయన. అలా ఒకసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే కోదండరాంను కూడా అధిగమించి రెండో స్థానంలోకి నిలిచారు. దీంతో ఆయన ఇక బీసీ వర్గాలంతా నా వైపే ఉన్నారనుకొని రాజకీయాన్ని ప్రారంభించారు. ఆయనకి నోటి మీద అదుపు ఉండదు. అందుకే పలుమార్లు బీఆర్ఎస్ హయాంలో ఆయనపై దాడులు జరిగాయి. క్యూ న్యూస్పై అటాక్ కూడా చేశారు. అనేక బ్లాక్మెయిలింగ్ కేసుల కారణంగా జైల్లోనూ ఉన్నారు. అయితే బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ ఆయన కోసం శ్రమించి బెయిల్ వచ్చేలా చేశారు. ఆయన బీజేపీలో చేరినా పార్టీ నుంచి కూడా బయటకు వచ్చేశారు మల్లన్న. ఎన్నికలకి ముందే కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన. ఎంపీ, ఎమ్మెల్యే టికెట్ల కోసం కూడా ప్రయత్నించారు, కానీ సాధ్యం కాలేదు. పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఆ ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ మల్లన్నకి టికెట్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి ఆఖరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే అని మల్లన్న జోస్యం చెప్పారు. వరంగల్ బీసీ సభకు కూడా ఆయన హాజరయ్యారు. రెడ్లు వెలమలు అసలు తెలంగాణ వాళ్లే కాదు అన్నారు. ఇతర కులాల్ని టార్గెట్ చేసి ఆయన ఘాటు భాషను కూడా వాడారు. అయితే బీసీ ఓట్లు మాకు వద్దని చెప్పే దమ్ము రెడ్లకుందా అని ప్రశ్నించారు. అంతకుముందు గ్రూప్ 1 విషయంలో కూడా ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు మల్లన్న. కులగణ రిపోర్టుపై ఘోరమైన వ్యాఖ్యలు చేసి కాంగ్రెస్ శ్రేణుల్ని కూడా అసంతృప్తికి గురి చేస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్న డిమాండ్ ఎక్కువగా వినిపిస్తోంది ఈయన మీద. ఎన్ని మాటలు అంటున్నా ఆయన్ను సస్పెండ్ చేయడమో లేకపోతే అనర్హత వేటు వేయించడమో చేస్తే మంచిది అన్న వాదన కూడా వినిపిస్తోంది. ఈ కారణంగానే ఆయనకు షోకాజ్ నోటీసులు కూడా అందాయి. పార్టీ నుంచి తొలగించే అవకాశము కనిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.